ఇంకా ఈ 100 సంవత్సరాలు దాటితే 2045, 47, 2045, 47కి ashtagraha కూటమి ఏర్పడుతుంది.
ఓ
ashtagraha కూటమి అది సమ్ ఆఫ్ సెంచరీస్కి ఒకసారి వస్తుంది. అది ఎంత వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
మొన్న షష్టగ్రహ కూటమికి చచ్చిపోయాం, ఎంత అతలాకుతలం అయిపోయింది.
షష్టగ్రహ కూటమిలో ఒక్క గ్రహం బయటకు వచ్చింది కాబట్టి అది షష్టగ్రహ కూటమి. ఇప్పుడు ashtagraha కూటమి వస్తుంది.
వా.
గ్రహాలన్నీ కూడా vrushabha రాశిలో ఉంటాయి. ఒక vrushabha rashi గ్రహాలన్నీ vrushabha రాశిలో ఉంటాయి. ఒక్క కేతు గ్రహం మాత్రము వృశ్చిక రాశిలో ఉంటాడు, అంతే. అది ashtagraha కూటమి ఏర్పడుతుంది. అది 2048 ఆ సమయానికి ఏర్పడుతుంది.
ఓ.
అప్పుడు చూడాలి, దారుణమైన పరిస్థితి ఉంటుంది. అంటే నేను ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, కరోనా వచ్చినప్పుడు అందరూ చూశారు కదా, ఇక హ్యాపీగా బతకండి, అందరూ ప్రజెన్స్లో బతకండి, సంతోషంగా బతకండి, అది నేర్చుకోండి.
అవును. అది అది
జెన్ థియరీ అని ఒకటి అంటారు. భవిష్యత్తు గురించి, రేపటి గురించి ఆలోచించి, గతం గురించి ఆలోచించకు, భవిష్యత్తు గురించి ఆలోచించకు, ఇప్పుడున్న ప్రజెంట్ని ఎంజాయ్ చేయి.
భవిష్యత్తు అది
నువ్వు ఎవరితోటి ఉంటున్నావు వాళ్ళతోటి సంతోషంగా ఉండు, వాళ్ళని సంతోషంగా ఉంచు, అంతే.
ఉంచు.